తెలుగువారి తొలి పండుగ ఉగాదిని జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని జ్ఞానోదయ డిగ్రీ & పీజీ కళాశాలలో ముందస్తుగా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది వేడుకలను కరస్పాండెంట్ ఇల్లెందుల శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకున్నారు. తెలుగువారి మొదటి పండుగ ఉగాది వేడుకలలో విద్యార్థిని విద్యార్థులు సాంప్రదాయబద్ధంగా దుస్తులు ధరించి పాల్గొన్నారు. ముందుగా షడ్రుచులతో తయారు చేసిన పచ్చడిని పూజా కార్యక్రమాలు నిర్వహించిన అనంతరం సేవించారు. విద్యార్థులు తయారు చేసిన వంటకాలు కళాశాలలో ప్రదర్శించారు.
క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు.
సాయంత్రం మీటింగ్ చూడండి అందరూ.
క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. నామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ సం- ఈరోజు జ్ఞానోదయ డిగ్రీ & పీజీ కళాశాలలో ఉత్సవం జరుపుకొని అందరం కూడా పచ్చళ్ళు, తర్వాత ప్రసాదాన్ని, అన్ని రకాలైనటువంటి పండ్లను మొత్తం నిర్మాణం చేసుకుంటున్నాం మేము. బూరెపాలు, గారెపాలు, రకరకాలైనటువంటి పదార్థాలను ఇంట్లో తయారు చేసుకొచ్చి మా కాలేజీలో బ్రహ్మాండంగా కార్యక్రమాన్ని నిర్వహించారు. విద్యార్థులంతా కూడాను ఈ ఉగాది ఉత్సవాన్ని మంచిగా ఉత్సాహంగా, ఉల్లాసంగా జరుపుకుంటున్న మా విద్యార్థులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుస్తున్నాను.
నేర్చుకోవాల్సింది ఒకటే, క్రమశిక్షణతో కూడిన శ్రమ. అది ఉంటే ఖచ్చితంగా అందరికీ సక్సెస్ అనేది వస్తుంది. ఈ నూతన సంవత్సరం మీ అందరికీ కూడా అది రెట్టింపు సంఖ్యలో సాధించాలని ఆకాంక్షిస్తూ ఈ ముందస్తు ఉగాది సంబరాలు మన కళాశాలలో.